నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొంతమంది డ్రైవర్ల నిర్లక్ష్యమైన డ్రైవింగ్కు మనం చూసుకుంటే అమాయకమైన ప్రజలు చనిపోతూ ఉన్నారు. తాజాగా స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని జహరా గవర్నరేట్ పరిధిలోని ఆల్ నసీం ప్రాంతంలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఒక పారిశుద్ధ్య ప్రవాస కార్మికుడు దారుణంగా మరణించారు. ఆల్ నసీం మరియు ఆల్ అయూన్ ప్రాంతాలకు వేరు చేసే రోడ్డులో తెల్లవారుజామున ఈ ప్రమాదం జరిగింది. రోడ్డును శుభ్రపరిచే పనులు చేస్తూ ఉన్న ప్రవాస కార్మికుడిని అతి వేగంగా వచ్చిన బస్సు బలంగా ఢీకొట్టింది. ఆ దాటికి సదరు కార్మికుడు పారిశుద్ధ ట్రక్కు ఉంటుంది కదా, అంటే మున్సిపాలిటీ ట్రక్కు ఏదైతే ఉందో ఆ ట్రక్కుకు మరియు బస్సుకు మధ్యగా నలిగిపోయి సంఘటనా స్థలంలోనే తీవ్ర రక్తస్రావం కావడంతో ప్రవాస కార్మికుడు ప్రాణాలు కోల్పోయాడు. సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకొని మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించారు. ఈ ఘటనపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. తెల్లవారుజామున మనం చూసుకుంటే మనం చూసుకుంటే కానీ కువైట్లో కువైటీ ప్రజలు కానీ అలాగే ప్రవాసులు కానీ నిద్ర లేయక ముందే పారిశుద్ధ్య కార్మికులు, బల్దియా కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చీకట్లోనే మూడు నాలుగు గంటలకు నిద్రలేసేసి కువైట్లోని రోడ్లను మరియు కువైట్లోని వీధులను శుభ్రపరుస్తూ ఉంటారు. అలా తెల్లవారుజామున కువైట్లోని ఆల్ నసీం మరియు ఆల్ అయ్యూన్ ప్రాంతాలను వేరు చేసే రోడ్డు ఉంది, అది అందరికీ తెలుసు అన్నమాట. ఆ రోడ్డులో మనం చూసుకుంటే అతను క్లీన్ చేస్తూ ఉంటే మున్సిపాలిటీ ట్రక్ కూడా అక్కడే ఉందన్నమాట. వేగంగా వచ్చిన ఒక బస్సు మనం చూసుకుంటే బలంగా అతన్ని ఢీకొట్టడంతో అయితే ఆ యొక్క బలంగా ఢీకొట్టిన బస్సు ట్రక్కును కూడా ఢీకొట్టిందనమాట. ఆ ట్రక్కు మరియు బస్సు మధ్య ఆ యొక్క ప్రవాస కార్మికుడు నలిగిపోయి అయితే తీవ్ర రక్తస్రావం అయ్యి అక్కడ చనిపోవడం చాలా బాధాకరం. కువైట్ ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకొని ఆ యొక్క కుటుంబానికి కూడా మనం ఆసరాగా నిలవాలని చెప్పి కోరుకుందాము. చనిపోయిన ప్రవాస కార్మికుడు ఏ దేశానికి సంబంధించిన కార్మికుడు అని చెప్పేసి పోలీసులు వెల్లడించలేదు. మ్యాక్సిమం మనం చూసుకుంటే బంగ్లాదేశ్ కార్మికుడై ఉంటాడని చెప్పేసి నేనైతే అనుకుంటూ ఉన్నాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.